ఈ నెల ముప్పై ఒకటవ తేదీ ఉదయం పది గంటల నుంచి రెండు గంటల వరకు కాలోజీ కళాక్షేత్రంలో శాస్త్రీయ జానపద కళా ప్రదర్శనలు. శుక్రవారం హన్మకొండ బాలసముద్రం గ్రేటర్ వరంగల్ ప్రెస్ క్లబ్లో నిర్వహించిన విలేకరుల సమావేశంలో నరసింహారావు మాట్లాడుతూ ముప్పై ఒకటవ తేదీ శనివారం ఉదయం పది గంటల నుంచి రెండు గంటల వరకు శాస్త్రీయ జానపద కళా ప్రదర్శనలు కాకతీయ కళా మహోత్సవం పేరుతో నిర్వహిస్తున్నామని తెలిపారు. దీనిలో పాల్గొన్న వారికి కాకతీయ కళా అవార్డ్స్ ప్రదానం చేస్తున్నామని తెలిపారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా అటవీ దేవాదాయ శాఖ మంత్రి కొండా సురేఖ, వరంగల్ పశ్చిమ ఎమ్మెల్యే నాయిని రాజేందర్ రెడ్డి, కళారత్న డాక్టర్ వేదాంతం రాధేశం, సినీ నటి ఆశ్రిత వేముగంటి, సినీ నిర్మాత డిఎస్ రావు పాల్గొంటున్నారని తెలిపారు. ఈ విలేకరుల సమావేశంలో cine photographer Venkat, Roja creations director Shyam Eleti, నటుడు అజయ్ కుమార్ తదితరులు పాల్గొన్నారు.
మీరు అందరూ కూడా ఆశీర్వదించాలని కోరుకుంటున్నాను.
పాలపల్లి చైర్పర్సన్ శ్రీమతి ధరావతి శాంతి, లక్ష్మీ నరసింహారావు ఈ సంస్థ director. Thirty first fifth two thousand twenty five Saturday మన వరంగల్ కాలోజీ కళాక్షేత్రంలో శాస్త్రీయ కూచిపూడి కళా ప్రదర్శనలు జరుగుతున్నాయండి. ఈవెంట్ చేస్తున్నాం మేము, కాంపిటీషన్ ఉంది. దాని టైటిల్ కాకతీయ కళా మహోత్సవం అని ఒక టైటిల్ పెట్టాం. దీంట్లో కాకతీయ కళా అవార్డ్స్ ప్రదానం చేస్తామండి టీచర్స్కి, పార్టిసిపేట్ చేసిన స్టూడెంట్స్ కూడా. ముఖ్య అతిథులుగా మన శ్రీమతి కొండా సురేఖ మేడం గారు మినిస్టర్ వస్తున్నారు. అలాగే వరంగల్ వెస్ట్ ఎమ్మెల్యే నాయిని రాజేందర్ రెడ్డి గారు, ఆయన ఇన్వైట్ చేస్తున్న ఆయన వస్తున్నారు. అలాగే కూచిపూడి పుట్టింది కూచిపూడి గ్రామం, ఆయన గురువుగారు శ్రీ డాక్టర్ కళా శ్రీ కళారత్న డాక్టర్ వేదాంతం రాధేశ్యామ్ గారు అండి, ఆయన ఇన్వైట్ చేసాం, ఆయన కూడా వస్తున్నారు. అలాగే శ్రీమతి అశ్రిత వేముగంటి ఫిల్మ్ యాక్టర్స్ అండి, బాహుబలి ఫేమ్ ఆవిడ. ఆవిడ బేసిక్గా కూచిపూడి డాన్సర్, కూచిపూడి కళాకారిణి. అందువల్ల మేము ఆవిడని ఇన్వైట్ చేస్తున్నాం. ఈ కూచిపూడికి లింక్ ఉంది కాబట్టి ఆవిడ కూడా వస్తున్నారండి. అలాగే ఫిల్మ్ ప్రొడ్యూసర్ డిఎస్ రావు గారు, పిల్ల జమీందారు, చాలా సినిమాలు చేశారు, ద్రోణ ఇలా చాలా సినిమాలు చేశారు, మంచి టేస్ట్ ఉన్న ప్రొడ్యూసర్ అండి ఆయన. ఆయన ఆయన కూడా ఇన్వైట్ చేసాం, ఆయన వస్తున్నారు. అలాగే మా ఆనం వెంకట్ సినిమాటోగ్రఫీ చాలా ముప్పై సినిమాల దాకా చేశారు ఆయన. ఈయన కూడా చాలా ఇంట్రెస్ట్ ఇది దీని మీద, అందువల్ల ఈయన మా ఫ్రెండ్ ఇన్వైట్ చేసాం, ఈయన కూడా వచ్చారు. అలాగే శ్యామ్ ఆలేటి గారు, రోజా క్రియేషన్స్ డైరెక్టర్. మేము వరంగల్ వచ్చినప్పుడు మాకు ఎవరు తెలియదు, మన అజయ్ గారు ఉన్నారండి, ఈయన యాక్టర్ బేసిక్గా. ఈయన ఈయన ద్వారా మాకు ఈయన పరిచయం అయ్యారు. చాలా మంచి ఇక్కడ అన్ని విషయాలు చెప్పి ఎలా ఈ ప్రాసెస్ ఏంటి, ఎలా ఉంటుంది ఏంటి, ఈ ప్రెస్ క్లబ్ తీసుకొచ్చారు. ఈయనకి కృతజ్ఞతలు. శ్యామ్ గారు, ఇదండి మ్యాటర్.